హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క మొక్క పేరు గుంటగలగరాకు. దీని యొక్క శాస్త్రనామం మెక్లిప్టా ఆల్బా. ఇది ఆస్టరేసి కుటుంబానికి సంబంధించిన మొక్క. అయితే ఒకప్పుడు ముసలి వాళ్ళ వరకు మాత్రమే తెల్ల వెంట్రుకలు వచ్చేవి. కానీ నేటి సమాజంలో మనం గమనించినట్లయితే చిన్నపిల్లలకు, అంతేకాకుండా యవ్వనస్తులకు, అంతేకాకుండా మధ్య వయసు వాళ్ళకు కూడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే మారుతున్న వాతావరణ పరిస్థితులను బట్టి, ఆ యొక్క మెలనిన్ ఎక్కువగా ఉత్పత్తి లేకపోవడాన్ని బట్టి వెంట్రుకలు తెల్లబడిపోతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క మొక్క, ఈ గుంటగలగరాకు అనేది మెలనిన్ని ఎక్కువగా ఉత్పత్తి చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకొరకే మనం ఈ యొక్క మొక్కను వేర్లతో సహా పీకి నీడలో ఆరబెట్టి, ఆరిన తర్వాత ఈ యొక్క మొక్కను పొడి చేసి, ఈ పొడిని కొబ్బరి నూనెలో కానీ లేదంటే నువ్వుల నూనెలో కానీ వేసి వేడి చేసి వచ్చిన ఆ యొక్క నూనెను మనం నెత్తికి వాడుకున్నట్లయితే మన వెంట్రుకలు నల్లగా, పొడవుగా, దృఢంగా పెరగడానికి ఎంతగానో ఈ యొక్క మొక్క ఉపయోగపడుతుంది. మన భారతదేశంలో ఆయుర్వేద పరంగా ఈ యొక్క గుంటగలగరాకు మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం వాడే ఆయుర్వేదానికి సంబంధించిన అనేక నూనెలలో ఈ యొక్క గుంటగలగరాకు అనేది చాలా ప్రాముఖ్యమైన మొక్క. అందుకొరకే మనలో చాలామంది మనం గమనించినట్లయితే నల్ల వెంట్రుకలు కావాలని, దృఢంగా పొడవుగా కావాలని కోరుకునే వాళ్ళం మనం అందరం. కాబట్టి మనకు తెల్ల వెంట్రుకలు రాకుండా వెంట్రుకలు నల్లగా ఉండాలి అని మనం ఆశించినట్లయితే ఈ యొక్క మొక్క యొక్క పొడిని మనం ఆ యొక్క నూనెలో కలుపుకొని మనం వాడుకోవచ్చు. ఈ యొక్క మొక్కకు పువ్వులు ఇలా తెల్లటి పువ్వులు కాస్తాయి. అంతేకాకుండా దీని యొక్క విత్తనాలు ఇలా దిమ్మగా ఉన్న ఈ యొక్క కాయల లోపల చిన్న నల్లటి విత్తనాలు ఉంటాయి. ఆ యొక్క విత్తనాలు రాలి కింద పడినప్పుడు అవి మళ్ళీ కొత్త మొక్కలుగా ఎదుగుతాయి. మనం మార్కెట్లో దొరికే నూనెల్ని కొనుక్కొని వాడుకోవడం కంటే ఇక గుంటగలగరాకు మొక్కల్ని మనం పెంచుకొని ఆ యొక్క వాటిని పొడి చేసి మనం కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ మనం వేసుకొని వాడుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మన వెంట్రుకలు నల్లగా, పొడవుగా, దృఢంగా పెంచుకోవటానికి ఈ మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆన్లైన్లో దొరికే ఆయుర్వేద నూనెలను వాడడం కంటే మనమే సొంతంగా ఈ యొక్క మొక్కల్ని మన ఇండ్ల దగ్గర పెంచుకొని వీటిని పొడి చేసుకొని వీటిని నూనెల్లో వేసుకొని వాడుకోవడం వలన మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా ఈ గుంటగలగరాకు నూనెను వాడడం వల్ల నెత్తిలో ఆ యొక్క చుండ్రు సమస్య కూడా మాయమైపోతుంది. నెత్తిలో పేన్లు కూడా పడవు, పేన్ల సమస్య కూడా ఉండదు. కాబట్టి ఈ యొక్క మొక్క యొక్క నూనెను తప్పకుండా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please friends, thanks.